దాదాపు మూడు గంటల నుంచి వెళ్ళి Barbecue పొయ్యిని వెలిగించాలని ప్రయత్నం చేస్తున్నా.
మూడు పొయ్యిరాళ్ళలాగా ఉన్న తల్లి కొడుకులు,
మూడు పొయ్యిరాళ్ళలాగా ఉన్న తల్లి, ఇద్దరు కొడుకులు అది Barbecue పనిలో ఉన్నారు. చికెన్ ఉడుకుతా ఉంది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? నాలుగు. వాళ్ళు పొయ్యి అంటూ పెట్టి ఏదో చికెన్ Barbecue చేస్తా అని చెప్పేసి ఆశ పెట్టి వాళ్ళందరినీ గోసపుచ్చుకుంటున్న సుష్మా
కోడలు గారు కోడలు గారు
భార్య ఇద్దరు మాకు అది చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్న కవిత ముక్కల కోసం వాళ్ళ మీద ఆశ పెట్టుకోకుండా ఆశ ఆశ పెట్టుకోకుండా తన శాఖ శాకాహారం దాన్ని తిని ఏదో వీళ్ళు ఎట్లాగో అన్నం పెట్టేటట్లు ఉండదు, శాకాహారం గిట్టక రొట్టె ముక్క తింటున్నటువంటి నేను.
ఆశగా ఎదురు చూస్తున్నా. నా పని నేను చేసుకుంటున్నా.
వీళ్ళందరి గురించి మాకు అనవసరం, నాకు పాలు లేవు ఏం లేవు అని చెప్పేసి దాయ్ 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 అనుకుంటూ నిమ్మకాయ పట్టుకొని ఆడుకుంటున్నా నా మనవరాలు.